నమస్కారం సో మనం ఈ సాధారణ ఎన్నికల్లో భాగంగా చివరి ఘట్టానికి చేరుకున్నాము సో కౌంటింగ్ జూన్ నాలుగో తేదీన పొద్దున్న ఎనిమిది గంటలకి మనం రాయచోటిలో శ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ లో టేకప్ చేయబోతున్నాము మొత్తం ఆర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కి అలాగే రాజంపేట పార్లమెంట్ కాన్స్టిట్యువెన్సీకి సంబంధించిన ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్ కి కౌంటింగ్ అనేది మనం శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ లో చేస్తాము ఒక అసెంబ్లీ సెగ్మెంట్ ఏదైతే చిత్తూరు జిల్లాలో ఉందో పొంగనూరు దానికి చిత్తూరు జిల్లాలో కౌంటింగ్ అనేది టేకప్ చేస్తారు రౌండ్ వారి రిజల్ట్స్ ని అలాగే ఫైనల్ ఓట్ స్టాయిని కూడా వాళ్ళు మనం కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది ఈ పన్నెండు కౌంటింగ్ హాల్సే కాకుండా మనం పోస్టల్ బ్యాలెట్ కోసము పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కోసము సపరేట్ ఇంకో కౌంటింగ్ హాల్ కూడా మన సాయి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఏర్పాటు చేసుకున్నాము మొత్తంగా పదమూడు కౌంటింగ్ హాల్స్ మన సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అండ్ సెకండ్ ఫ్లోర్ లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కౌంటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లని డిస్ట్రిక్ట్ యంత్రాంగం పూర్తి చేయడం జరిగింది బ్యారికేడింగ్ కావచ్చు అలాగే కౌంటింగ్ హాల్స్ లో కావాల్సిన మెటీరియల్ కావచ్చు కౌంటింగ్ కావాల్సిన పర్సనల్ కావచ్చు వాళ్ళ ట్రైనింగ్ కావచ్చు ఇలాంటి అన్ని ఏర్పాట్లని కంప్లీట్ చేసుకోవడం జరిగింది మొదటిగా కౌంటింగ్ సెంటర్ విషయానికి వస్తే మనకు మూడంచెల భద్రత వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది కౌంటింగ్ హాల్స్ దగ్గర బీఎస్ఎఫ్ సెంట్రల్ ఆర్మ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు అలాగే కౌంటింగ్ వెన్యూ బయట సెకండ్ టైర్ లో మనకు సెంట్రల్ ఆర్మ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు అవుటర్ టైర్ లో మనకు స్టేట్ సివిల్ పోలీస్ ఉంటారు ఇలా మూడంచల భద్రతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది కౌంటింగ్ వెన్యూ చుట్టూ వంద మీటర్లు ఏదైతే రేడియస్ ఉందో ఆ ఎంటైర్ ఏరియాని ఫెడస్ట్రైని జోన్ గా మనం డిక్లేర్ చేసుకోవడం జరిగింది రేపొద్దున మనకు నాలుగో తేదీన క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ ఎవరైతే వస్తారో వాళ్ళందరి కోసం పార్కింగ్ ని చాలా లార్జ్ స్పేస్ లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు బ్యాక్ గేట్ ఏదైతే ఉందో సాయింజనీరింగ్ కాలేజ్ ఆ గేట్ దగ్గర పార్కింగ్ ఏర్పాటు చేశాము అక్కడ వాళ్ళ వెహికల్స్ ని పార్క్ చేసుకుని వెన్యూ లోపలికి రావాల్సిన అవసరం ఉంటుంది అలాగే అక్కడ మీడియా వాళ్ళ కోసము మనం ఒక మీడియా సెంటర్ సపరేట్ గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది మీడియా వాళ్ళకి కావాల్సిన పాసెస్ అన్ని ఆల్రెడీ ఇష్యూ చేశాము వాళ్ళని కౌంటింగ్ హాల్ దగ్గరికి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నోడల్ ఆఫీసర్ ద్వారా గ్రూప్స్ గా బ్యాచ్లు గా మనం వాళ్ళని తీసుకెళ్లి కౌంటింగ్ ప్రక్రియను కూడా వాళ్ళకి చూపించడం జరుగుతుంది అలాగే రౌండ్ వారి రిజల్ట్స్ సూన్ అస్ రౌండ్ లో ఈచ్ రౌండ్ డిక్లేర్ అయిన వెంటనే ఆ రిజల్ట్స్ మీడియా సెంటర్ కూడా అందజేయడం జరుగుతుంది ఎటువంటి డిలే లేకుండా అలాగే ప్రతి కౌంటింగ్ హాల్లో కూడా రౌండ్ వారి రిజల్ట్స్ ని డిక్లేర్ చేయడం జరుగుతుంది ఒక పెద్ద బోర్డు పెట్టి దాంట్లో కూడా రాయడం జరుగుతుంది అలాగే మనకు కౌంటింగ్ ప్రక్రియను మొత్తం ఆన్లైన్లో కూడా మనం సమీక్షిస్తాము ఈవెన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఎన్కోర్ అనే ఐటీ అప్లికేషన్లో ప్రతి రౌండ్ తర్వాత ఆ రౌండ్ సంబంధించిన ఓట్ సంబంధించిన రిజల్ట్స్ ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది దట్ ఈజ్ అవైలబుల్ టు పబ్లిక్ ఎన్కోర్ లో రౌండ్ లో రిజల్ట్స్ డిక్లేర్ అయిన వెంటనే ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా ఏ కాన్స్టిట్యున్సీలోనో వాళ్ళు ఆ రిజల్ట్స్ ని చూడొచ్చు సో ఇలా చాలా పటిష్టమైన ఏర్పాట్లు చేసుకున్నాము అలాగే ఈ కౌంటింగ్ సెంటర్ లోపల ఎవరు మొబైల్ ఫోన్స్ అనేవి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేవి తీసుకురావడానికి వీల్లేదు క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ కి పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇది కూడా సెకండ్ టైర్ ఆఫ్ సెక్యూరిటీ దాటి బయట ఉంటుంది అక్కడ వరకు వాళ్ళు మొబైల్ ఫోన్స్ తీసుకురావచ్చు వాళ్ళు కౌంటింగ్ హాల్ లోపల మొత్తం వచ్చే వచ్చేవరికన్నా ఫోన్ చేసుకోవాలంటే మళ్ళీ పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్ కు వచ్చి మాత్రమే వాళ్ళు ఫోన్ చేసుకోవచ్చు ఒకవేళ వాళ్ళు అక్కడ వాళ్ళ మొబైల్ అక్కడ పెట్టి కౌంటింగ్ హాల్ లోపలికి వెళ్లడానికి అక్కడ ఒక మొబైల్ డిపాజిట్ వ్యవస్థను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము మీడియా వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ ని కౌంటింగ్ హాల్లో తీసుకెళ్లడానికి వీల్లేదు అందుకని వాళ్ళ కోసం కూడా మీడియా సెంటర్ లో మనం మొబైల్ డిపాజిట్ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది అలాగే కౌంటింగ్ సిబ్బంది కానీ ఎలక్షన్ కోసం డ్రాప్ చేసుకున్న స్టాఫ్ కానీ ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ ని కౌంటింగ్ వెన్యూలోకి తీసుకెళ్లడానికి అవకాశం లేదు సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి కోఆపరేట్ కూడా చేయాలి కేవలం రిటర్నింగ్ ఆఫీసర్ తర్వాత ఈటీపీబిఎస్ ఏదైతే ఉందో దాని ఓటీపీ ఎవరు వస్తుందో వాళ్ళు అలాగే అబ్జర్వర్స్ వీళ్ళు మాత్రమే మొబైల్ ఫోన్స్ ని కౌంటింగ్ హాల్లోకి తీసుకెళ్లొచ్చు అది కూడా అవసరాన్ని బట్టి అది సైలెంట్ ఫోన్ లో పెట్టుకుని అవసరాన్ని బట్టి మాత్రమే మొబైల్ ఫోన్స్ ని ఉపయోగించాల్సి ఉంటుంది ఇవన్నీ ఎలక్షన్ కమిషన్ యొక్క వెరీ స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ వాటిని ఫ్యూచర్ తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంటుంది నా మనకు అలాగే ఫైర్ సేఫ్టీ సంబంధించి మెడికల్ క్యాంప్ అలాగే ఫుడ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా మనం కౌంటింగ్ సెంటర్ లో చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మన స్ట్రాంగ్ రూమ్స్ కూడా సాయి ఇంజనీరింగ్ కాలేజ్ లోనే ఉన్నాయి కౌంటింగ్ హాల్స్ ని అక్కడే మన స్ట్రాంగ్ రూమ్ పక్కనే ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ కు వెళ్లే ఎంటైర్ వేని ఈవీఎంస్ తీసుకెళ్లే ఎంటైర్ వేని పూర్తిగా టెన్ ఫీట్ బ్యారికేడింగ్ చేయడం జరిగింది ఎక్కడ క్రిస్ క్రాస్ మూవ్మెంట్ అనేది ఉండదు ఒక ఈవీఎం ఒక స్ట్రాంగ్ రూమ్ నుంచి ఒక హాల్కి వెళ్ళేటప్పుడు ఇంకో స్ట్రాంగ్ రూమ్ వెళ్లే రూట్ని దాటి వెళ్లడం లేకపోతే కౌంటింగ్ ఏజెంట్స్ ని దాటి వెళ్లడం ఇలాంటి క్రిస్ క్రాసింగ్ ఎక్కడ ఉండదు కేవలం ఈవీఎం డైరెక్ట్ గా స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్లో ఉన్న టేబుల్ మీదకు వెళ్లేలా ఏర్పాట్లన్నీ చేశాము అలాగే మనకు కౌంటింగ్ హాల్ లోపలికి కౌంటింగ్ ఏజెంట్స్ కి ఒక సపరేట్ దారి ఉంటుంది కౌంటింగ్ స్టాఫ్ కి సపరేట్ దారి ఉంటుంది అలాగే ఈవీఎంస్ కి కూడా సపరేట్ దారి ఉంటుంది దీనికి సంబంధించి ని చాలా క్లియర్ గా కౌంటింగ్ మెన్యూ లో ఏర్పాటు చేశాము ప్రతి ఒక్కరు ఆ చూస్తే వాళ్ళు వెళ్లాల్సిన దారి వాళ్ళు వెళ్లాల్సిన రూమ్ చాలా ఈజీగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది ఇలాగే మనకు ఉన్న పన్నెండు కౌంటింగ్ హాల్స్ ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క కౌంటింగ్ హాల్లో లో పద్నాలుగు టేబుల్ ఈవీఎం కౌంటింగ్ కి పద్నాలుగు టేబుల్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ పద్నాలుగు టేబుల్స్ మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు సుమారు పదిహేడు నుంచి ఇరవై ఒక్క రౌండ్లు ఈవీఎం కౌంటింగ్ అనేది రిజల్ట్ రావడానికి అవసరమవుతున్నాయి తంబాలపల్లి ఈస్ట్ మనకు పదిహేడు రౌండ్లో ఈవీఎం కౌంటింగ్ వస్తుంది అలాగే కోడూరులో పద్దెనిమిది అలాగే రాయచోటి రాజంపేట మరియు బీలేరులో ఇరవై ఒక్క రౌండ్లు ఇలా పదిహేడు నుంచి ఇరవై ఒక్క రౌండ్ల వరకు మన జిల్లాలో ఈవీఎం కౌంటింగ్ మనం టేకప్ చేసే అవకాశం ఉంది ఆ పన్నెండు ఆ పదిహేడు నుంచి ఇరవై ఒక్క రౌండ్ల ఈవీఎం కౌంటింగ్ మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు లోపల కంప్లీట్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము అలాగే పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ మనం సుమారు ఈ రోజు నాటికి ఇరవై ఒక్క వేల పోస్టల్ బ్యాలెట్ మనం ఆల్రెడీ రిసీవ్ చేసుకోవడం జరిగింది మాక్సిమం ఒక ఇరవై రెండు వేలు వేసుకున్నా వాటిని లెక్కించడానికి మనం సపరేట్ కౌంటింగ్ హాల్ విత్ ట్వంటీ టేబుల్స్ ఇరవై టేబుల్స్ తో మనం కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేసుకున్నాం పోస్టల్ బ్యాలెట్ కూడా టూ రౌండ్స్ లో ఒక మాక్సిమం ఫైవ్ హండ్రెడ్ పర్ రౌండ్ పర్ టేబుల్ తీసుకున్నా టూ రౌండ్స్ లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ని కంప్లీట్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నాం పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మధ్యాహ్నం అగైన్ త్రీ టు ఫోర్ లోపల కంప్లీట్ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాము అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ విషయానికి వస్తే పోస్టల్ బ్యాలెట్ మాక్సిమం నాలుగు వేలు మనకు కొన్ని కాస్టిట్యున్సీలో వచ్చింది మినిమం పదహైదు వందల నుంచి రెండు వేల వరకు ఇంకొన్ని కాన్స్టిట్యున్సీస్ లో వచ్చాయి వీటిని కూడా రెండు రౌండ్స్ లో కంప్లీట్ చేసుకునే విధంగా టేబుల్స్ పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ని సపరేట్ గా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ లో అరేంజ్ చేసుకోవడం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ రాయచోట్ లో మనకు సుమారు నాలుగు వేలు పోస్టల్ బ్యాలెట్స్ వచ్చాయి సో నాలుగు టేబుల్స్ అరేంజ్ చేసుకున్నాము సెపరేట్ గా ఈవీఎం కౌంటింగ్ టేబుల్స్ కాకుండా నాలుగు పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ అరేంజ్ చేసుకున్నాము రెండు రౌండ్స్ లోనే పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ చేస్తాం అలాగే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈవీఎం యొక్క లాస్ట్ రౌండ్ టేకప్ చేయడానికి వీల్లేదు సో మనకు ఇబ్బంది రాకుండా పోస్టల్ బ్యాలెట్ కూడా టైంలో కంప్లీట్ అయ్యే విధంగా ఈవీఎం కౌంటింగ్ కూడా సమయానుసారంగా కంప్లీట్ అయ్యే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది ఉదయం ఐదు గంటలకే మనము థర్డ్ ర్యాండమైజేషన్ చేస్తాము మొదటిగా ఫస్ట్ ర్యాండమైజేషన్ అంటే ఎవరు కౌంటింగ్ సూపర్వైజర్స్ ఎవరు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఎవరు మైక్రో అబ్జర్వర్స్ అనేది తేల్చడానికి ఫస్ట్ ర్యాండమైజేషన్ ఆల్రెడీ కంప్లీట్ చేశాం సెకండ్ ర్యాండమైజేషన్ ఎవరు ఏ స్టాఫ్ ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కౌంటింగ్ హాల్లో అనేది రేపు సాయంత్రం అబ్జర్వర్ సమక్షంలో మనం చేయడం జరుగుతుంది కౌంటింగ్ కి గాను మనకు నలుగురు అబ్జర్వర్స్ ని ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది రాజ రాయచోటికి ఒకరు కోడూరుకి ఒకరు అలాగే పీలేరుమల్లి మరియు మదన్పల్లికి ఒకరు అలాగే తంబాలపల్లి మరియు రాజంపేట కొప్పరు ఇలా నలుగురు కౌంటింగ్ అబ్జర్వర్స్ అపాయింట్ చేయడం జరిగింది వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు జిల్లా చేరుకున్నారు మిగతా ఇద్దరు కూడా రేపు సాయంత్రానికి చేరుకుంటారు వాళ్ళ సమక్షంలో సెకండ్ ర్యాండమైజేషన్ అనేది టేకప్ చేయడం జరుగుతుంది మూడవ ర్యాండమైజేషన్ ఆ హాల్ కు అపాయింట్ అయిన స్టాఫ్ ఏ టేబుల్ కు వెళ్తారు అనేది నాలుగో తేదీన ఉదయం ఐదు గంటలకి మాన్యువల్ గా చేయడం జరుగుతుంది లాటరీ పద్ధతిలో అది కూడా అబ్జర్వర్ సమక్షంలో చేస్తాము అలాగే ఆ రోజు పొద్దున ఆరు గంటలకి స్ట్రాంగ్ రూమ్స్ అన్నిటిని అబ్జర్వర్ సమక్షంలో ఓపెన్ చేయడం జరుగుతుంది ఎనిమిది గంటలకి కౌంటింగ్ అనేది మొదలు పెడతాం పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఎనిమిది గంటలకు జరుగుతుంది అలాగే అసెంబ్లీ సెగ్మెంట్స్ లో ఈవీఎం కౌంటింగ్ ఎనిమిది గంటలకు జరుగుతుంది కానీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే పోస్టల్ బ్యాలెట్ మరియు కౌంటింగ్ ఒకటే హాల్లో జరుగుతుందో అక్కడ మొదటిగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలు పెడతాము అరగంట తర్వాత ఎనిమిదిన్నరకి ఈవీఎం కౌంటింగ్ మొదలు పెడతాం ఇలా చాలా డీటెయిల్డ్గా కౌంటింగ్ కి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరిగింది మొదటిసారి రాయచోటిలో కౌంటింగ్ అనేది టేకప్ చేస్తున్నాం కాబట్టి వెన్యూలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చాలా పటిష్టంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది నా కౌంటింగ్ పర్సనల్ విషయంలో అందరూ ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్ ఈవీఎంస్ ని హ్యాండిల్ చేసిన ఆఫీసర్స్ పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా వాళ్ళకి మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ ఇచ్చాము అలాగే వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ మనకు ఈవీఎంస్ ట్రైనింగ్ ఈవీఎంస్ పెట్టి మాక్ కౌంటింగ్ కూడా చేయడం జరిగింది అలాగే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ సంబంధించి డమ్మీ బ్యాలెట్స్ పోస్టల్ బ్యాలెట్స్ ని తయారు చేయించి వెరిఫికేషన్ లో వాటిలో ఎటువంటి డౌట్స్ రాకుండా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది కౌంటింగ్ స్టాఫ్ కే కాకుండా ఎవరైతే ఈ ఐటీ అప్లికేషన్స్ వాడతారో ముఖ్యంగా టాబ్లేషన్ చేస్తారో ఇలాంటి వాళ్ళకు కూడా స్పెషల్ గా మనం మైక్రో ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది కౌంటింగ్ స్టాఫ్ కూడా కౌంటింగ్ ప్రాసెస్ ని ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చేయడానికి కంప్లీట్ గా సంసిద్ధంగా ఉన్నారు అతి ముఖ్యమైన విషయం మన కౌంటింగ్ లో కౌంటింగ్ ఏజెంట్స్ అపాయింట్మెంట్ మరియు వాళ్ళ బిహేవియర్ ప్రతి టేబుల్ ఎక్కడైతే ఈవీఎం కౌంటింగ్ జరుగుతున్నా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతున్నా ఈటి పీబీఎస్ ప్రీ కౌంటింగ్ జరుగుతున్నా టాబ్లేషన్ జరుగుతున్నా ప్రతి చోట ఒక ఏజెంట్ ని అపాయింట్ చేసుకోవడానికి ప్రతి క్యాండిడేట్ కి ఆస్కారం ఉంటుంది వాళ్ళు ఈ ప్రతి ఒక్క ఏజెంట్ ఒక వైర్డ్ మెష్ బయట కౌంటింగ్ హాల్ చుట్టూ ఒక వైర్డ్ మెష్ ఉంటుంది ఆ మెష్ కి అవతల కౌంటింగ్ ఏజెంట్స్ కూర్చోడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఏజెంట్స్ అపాయింట్మెంట్ అనేది మూడు రోజులు త్రీ క్లియర్ డేస్ ముందు వాళ్ళు క్యాండిడేట్స్ రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ డీటెయిల్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అలాగే ఫార్మ్ ఎయిటీన్లో లో క్యాండిడేట్ వాళ్ళ ఒక ఏజెంట్ అపాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది వీటి మీద ఆల్రెడీ క్యాండిడేట్స్ కూడా ప్రతి వారం మీటింగ్ పెట్టడం అలాగే వాళ్ళకు కూడా ఎంటైర్ కౌంటింగ్ ప్రాసెస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మోస్ట్ ఆఫ్ ద క్యాండిడేట్స్ ఆల్రెడీ వాళ్ళ ఏజెంట్స్ యొక్క డీటెయిల్స్ని ని సబ్మిట్ చేశారు నా ఈ ఏజెంట్స్ యొక్క బిహేవియర్ ఇన్సైడ్ ది కౌంటింగ్ హాల్ షుడ్ బి వెరీ ప్రాపర్ వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా ఇష్యూస్ ఉంటే కౌంటింగ్ లో ఈవీఎం మెషిన్లు ఏమైనా కనపడకపోయినా ఏమైనా చేసినా రీవెరిఫికేషన్ కోసం రిక్వెస్ట్ చేయొచ్చు రౌండ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే రీకౌంట్ కోసం రిక్వెస్ట్ చేయొచ్చు మనకు ప్రతి చోట కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫై చేస్తారు ఈవీఎంస్ ఒక టూ త్రీ సినారియోస్ లో రిజల్ట్ ఎలా డీల్ చేయాలి ఒకవేళ మాక్పోల్ చేసిన ఓట్లు క్లియర్ చేయకపోతే ఏం చేయాలి అవి ఈవీఎం కౌంట్ చేయాలా లేకపోతే ఆర్ఓ టేబుల్ దగ్గర పెట్టాలి ఇలాంటి సినారియోస్ అన్నింటి మీద కూడా మనం బాగా పకడ్బందీగా ట్రైనింగ్ ఇచ్చాము ఆ రూల్ ప్రకారమే కౌంటింగ్ స్టాఫ్ బిహేవ్ చేస్తారు అప్పటికీ డౌట్ ఉంటే ప్రతి కౌంటింగ్ హాల్లో ఆర్వో అవైలబుల్ గా ఉంటారు లేకపోతే ఏఆర్ఓ అవైలబుల్ గా ఉంటారు వాళ్ళు ఆ టేబుల్ కి వెళ్లి సమస్యను తీర్చుకుంటారు అప్పటికే వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే ఇన్ రైటింగ్ వాళ్ళకి ఏదైతే కన్సర్న్ ఉందో అది రిటర్నింగ్ ఆఫీసర్ కి ఆ క్యాండిడేట్ గానీ ఆ పార్టీ తరఫున వచ్చిన ఏజెంట్ గానీ సమర్పించవచ్చు దాని రూల్ ప్రకారం అబ్జర్వర్ కూడా అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళ సమక్షంలోనే ఒక డెసిషన్ తీసుకొని స్పీకింగ్ ఆర్డర్ ద్వారా దాని మీద యాక్షన్ తీసుకుంటాం ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ ని ఫాలో చేయాల్సిన అవసరం ఉంది ఒక ఆర్ఓ వచ్చి మాట్లాడి కౌంటింగ్ హాల్లో రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క డెసిషన్ ఇస్ ఫైనల్ ఆ డెసిషన్ ఛాలెంజ్ చేయాలంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా ఎటువంటి అథారిటీ ఉండదు రిటర్నింగ్ ఆర్ఓ మీద అలాగే స్టేట్ లో సీఓ గారికి కూడా రిటర్నింగ్ ఆఫీసర్ మీద ఎటువంటి అధికారం ఉండదు ఒక ఆర్ఓ యొక్క డెసిషన్ ఛాలెంజ్ చేయాలంటే దే గోర్ టు అప్రోపరేట్ కోర్ట్ సో ఆర్ ఒడేషన్ ఫైల్ అయిన తర్వాత కూడా ఇష్యూ చేయడానికి ఎవరైనా క్రియేట్ చేస్తే మాత్రం చాలా స్టర్న్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ ప్రతి ఒక్క డెసిషన్ అక్కడ తీసుకునే ప్రతి ఒక్క చర్య కంప్లీట్లీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రిస్క్రైబ్ చేసిన రూల్స్ ప్రకారమే ఉంటుంది ప్రతి ఒక్క ఆఫీసర్ కాంపిటెంట్ గా డీల్ చేస్తారు స్టిల్ ఏమైనా ఇష్యూస్ ఉంటే అప్రోపరేట్ ఫోరంలో ఏజెంట్స్ ఇవ్వడానికి కూడా వాళ్ళకు అవకాశం ఇస్తారు ఇది కాకుండా అక్కడ ఎవరైనా ఇన్సిడెంట్స్ క్రియేట్ చేస్తే మాత్రం ఇమీడియట్ గా వాళ్ళని ఆర్ఓ ఆర్డర్స్ చేత వాళ్ళని ఆ కౌంటింగ్ హాల్ నుంచి రిమూవ్ చేయించడం జరుగుతుంది రిమూవ్ చేయించి మళ్ళీ బయట కౌంటింగ్ హాల్ బయట కౌంటింగ్ అన్యో బయట వదలడం కాకుండా వాళ్ళని కౌంటింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు దే విల్ బి కెప్ట్ ఇన్ లాకప్ దే విల్ బీ కెప్ట్ బిహైండ్ పార్స్ వాళ్ళు ఎటువంటి లాన్ ఆర్డర్ సిచ్యువేషన్ క్రియేట్ చేయకుండా కౌంటింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళని లాకప్ లో పెట్టడం జరుగుతుంది దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఈ సో ఈ విషయం కౌంటింగ్ ఏజెంట్స్ అలాగే వచ్చే క్యాండిడేట్స్ వీళ్ళందరూ గమనించి వాళ్ళ ఏజెంట్స్ వాళ్ళు కూడా గైడ్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు మన కౌంటింగ్ వెన్యూలో జరగకుండా చూసుకోవాలని చెప్పి మీ తరఫున అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే కౌంటింగ్ ఏజెంట్స్ కూడా మొబైల్ ఫోన్స్ తెచ్చుకోవడానికి వీలుండదు సో కౌంటింగ్ ఏజెంట్స్ మొబైల్ ఫోన్స్ తెచ్చుకుంటే అక్కడ పెట్టుకోవడానికి ఎటువంటి ఆస్కారం లేదు కాబట్టి వాళ్ళు ఎవరు తెచ్చుకోకూడదు మనం ప్రతి రౌండ్ కి రిజల్ట్ డిక్లేర్ చేస్తాము పార్లమెంట్కి వచ్చేటప్పటికి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి రిజల్ట్ కన్సాలిడేట్ చేసి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా రౌండ్ వైజ్ రిజల్ట్ ని డిక్లేర్ చేయడం జరుగుతుంది పోస్టల్ బ్యాలెట్ ఏవైతే రెండు రౌండ్స్ ఉంటాయి అది కూడా రౌండ్ తర్వాత రిజల్ట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది కానీ ఓట్స్ టాలీలో మాత్రం అన్ని రౌండ్స్ ఈవీఎం అయిన తర్వాత మాత్రమే పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ మనం యాడ్ చేసుకోవడం జరుగుతుంది సో సుమారు ఈ మొత్తం మనం చేసుకున్న ఏర్పాట్ల దృష్ట్యా మనకున్న పోలింగ్ స్టేషన్స్ పోలైన ఓట్ల దృష్ట్యా ఆరు గంటల లోపల అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ యొక్క రిజల్ట్ ని మనం డిక్లేర్ చేసి క్యాండిడేట్ ని రిటర్న్ చేసే అవకాశం ఉంది సిక్స్ పిఎం లోపల మోస్ట్ ఆఫ్ ది కాన్స్టిట్యుయన్సీస్ ఏబుల్ టు కంప్లీట్ ది ప్రాసెస్ దాని తర్వాత కూడా ఈవీఎంస్ ని సీలింగ్ ఎస్ఓపి ప్రకారం సీల్ చేసి మన డిస్ట్రిక్ట్ వేర్ హౌస్ లో భద్రపరచడం జరుగుతుంది అదే రోజున కమింగ్ టు ఆర్డర్ ఎస్పీ గారు ఇన్ డీటెయిల్ మీకు చెప్తారు బట్ యాజ్ ఆల్రెడీ స్పోక్ స్ట్రాంగ్ మన కౌంటింగ్ వెన్యూ దగ్గర త్రీ టైర్ సెక్యూరిటీతో పాటు ప్రతి చోట ఎవరైనా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది క్రియేట్ చేసే అలాగే రూల్స్ ని డిసోజ్ చేసే వాళ్ళతో డీల్ చేయడానికి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ని కూడా ప్రతి ఫ్లోర్ లో బిల్డింగ్ చుట్టూ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా వీఆర్ డెప్లాయింగ్ ఎన్ ఫోర్స్ అక్కడ కూడా మల్టీ టైర్ సెక్యూరిటీ ఇమీడియట్ గా రెస్పాన్స్ అయ్యే విధంగా మల్టీ వేరియస్ మొబైల్ పార్టీస్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది కొంతమంది మెజిస్ట్రేట్స్ ని కూడా డివిజనల్ హెడ్ క్వార్టర్స్ లో ఇంపార్టెంట్ అర్బన్ ఏరియాస్ లో సెన్సిటివ్ ఏరియాస్ లో మనం డిప్లాయ్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ మనం సిఆర్పిసి వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్ జిల్లాలో ఇంప్లిమెంట్ చేస్తున్నాము ఆరో తేదీ వరకు ఈ ఆర్డర్ పోస్ట్ లో ఉంటుంది ఎక్కడన్నా అన్ మోర్ దెన్ ఫైవ్ పీపుల్ అన్ఆరైజ్డ్ గా అసెంబ్లీ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా మనం కొన్ని డిఫరెంట్ మెజిస్ట్రేటర్ ఆర్డర్స్ కూడా పాస్ చేశాము జిల్లాలో లా అండ్ ని ఇంటాక్ట్ పెట్టడానికి మనం ఏదైతే క్వారీస్ ఉన్నాయో ఆ క్వారీస్ లో ఈ రాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ గా మూవ్ చేయకూడదు అన్లాఫుల్ ఎలిమెంట్స్ కి వెళ్లకుండా చూసుకోవాలి ఒకవేళ అలాంటి వాళ్ళ క్వారీ నుంచి వెళ్ళిన మెటీరియల్ ని ఎక్కడన్నా ఇలాంటి వైలెంట్ యాక్టివిటీస్ యూస్ చేస్తే దాని రెస్పాన్సిబిలిటీ ఆ క్వారి యొక్క నిర్వాహకులదే అని చెప్పి మనం ఆల్రెడీ ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది అలా మోతున మెటీరియల్ మీద కూడా మనం విజిలెన్స్ పెట్టడం జరిగింది అలాగే ఫైర్ క్రాకర్స్ వాటిని అమ్మడం ట్రాన్స్పోర్ట్ చేయడము వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్ ఇంప్రూవ్మెంట్ లో ఉన్న టైంలో వాటిని బర్స్ చేయడానికి అవకాశం ఇచ్చిన ఆ సేల్ చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఎక్స్ప్లోసివ్స్ యాక్ట్ కింద మనం నోటీస్ ఇవ్వడం జరిగింది అలాగే మనం ఈ లాడ్జెస్ లో హోటల్స్ లో ఇలాంటి వాటిల్లో కేవలం ఏజెంట్స్ కౌంటింగ్ ప్రాసెస్ లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు అలాగే ఏదైనా రిలీజియస్ కాంగ్రీగేషన్స్ ఇప్పుడు మనకు జాతరలు ఇవి జరుగుతున్నాయి కాబట్టి వాటిల్లో పార్ట్ తీసుకునే వాళ్ళు లేకపోతే ఏదైనా పర్సనల్ ఈవెంట్స్ వచ్చిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు పోర్ట్ అయి ఉండడానికి వీల్లేదు వాటికి సంబంధించి కూడా మనం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అతి ముఖ్యంగా ఈ వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్ మనకు ఆరో తేదీ వరకు పోస్ట్ లో ఉంటుంది కాబట్టి క్యాండిడేట్స్ అలాగే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఈ విక్టరీ ప్రొజెషన్స్ సెలబ్రేషన్స్ డిస్ప్లే ఆఫ్ స్ట్రెంగ్త్ ఇలాంటివి చేయడానికి ఆస్కారం లేదు అలాంటివి ఎవరైనా చేస్తే మాత్రం చాలా స్ట్రిక్ట్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ మూమెంట్ మీద కూడా కంప్లీట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ నిఘా పెట్టడం జరిగింది సో క్యాండిడేట్స్ ఇక్కడ కౌంటింగ్ సెంటర్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా లేకపోతే వేరే వేరే ప్లేసెస్ కి వెళ్లి అక్కడ ఎవరితో మీటింగ్స్ పెట్టుకుంటున్నారని కూడా చాలా క్లియర్గా మానిటర్ చేస్తాము ఎవరైనా డివేట్ అయితే మాత్రం డెఫినెట్ గా లా అండ్ ఆర్డర్ ని ఇంటైక్ పెట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకునే విధంగా డిస్టిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రిపేర్ అయి ఉంది నా కౌంటింగ్ సంబంధించి ఎలక్షన్ ప్రాసెస్ ఎంత పకడ్బందీగా చేశామో అంతకంటే స్మూత్ గా చేయడానికి ఒక పీస్ఫుల్ మేనర్ లో చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము ఈ ఎలక్షన్ సంబంధించి సుమారు ఒక మూడు నెలల కాంప్రహెన్సివ్ ప్రాసెస్ ని మనం చివరి ఘట్టానికి వచ్చాం కాబట్టి ఇక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా కౌంటింగ్ ప్రాసెస్ స్మూత్ గా పీస్ఫుల్ గా జరిగే విధంగా మీరందరూ కూడా సహకారం అందిస్తారని ఫోర్త్ రెండు రోజులు సేలాప్ ఆల్కోహాల్ మన జిల్లాలో ఉండదు కంప్లీట్ డ్రై డేస్ గా వాటిని డిక్లేర్ చేశాము బేస్డ్ ఆన్ ది రిక్వైర్మెంట్ ఫిఫ్త్ ను కూడా అవసరమైతే అయితే డేని డిక్లేర్ చేయడం జరుగుతుంది ప్రస్తుతానికి థర్డ్ అండ్ ఫోర్త్ మాత్రం డిక్లేర్ చేశాము ఆన్ ఫోర్త్ బేస్డ్ ఆన్ ది రిక్వైర్మెంట్ ఫిఫ్త్ అవసరం ఉంటే ఫిఫ్త్ ను డే గా డిక్లేర్ చేస్తాం నుంచి తెచ్చే విధంగా సపరేట్ పీపుల్ ని డెసిగ్నేట్ చేయడం జరిగింది ప్రతి రౌండ్ రిజల్ట్ తర్వాత మీకు ఆ రౌండ్ రిజల్ట్ షీట్ అనేది మీడియా సెంటర్ అందించడం జరుగుతుంది అలాగే వాట్సాప్ లో ఒక సాఫ్ట్ కాపీని కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం ఈ విషయంలో అంటే నాకు ఎక్స్పెరిమెంట్ చేసినాము జిల్లా బహిష్కరణ చేశాము లేకపోతే బైండ్ ఓవర్ చేశాము ఆల్రెడీ మనం పోలింగ్ ముందు బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఎవరన్నా స్టిల్ ఆ రోజు వైలెంట్ ఇన్సిడెంట్స్ లో లాండ్ ఆర్డ్ ఇన్సిడెంట్స్ లో ఐడెంటిఫై చేసిన వాళ్ళు రీచ్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే మనకు కోడూరులో ఒక ఈవీఎం డామేజ్ ఇష్యూ అయింది దాని మీద కూడా ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్స్ ఇంపోజ్ చేయాలో వాటి అన్నింటిని ఇంపోజ్ చేసి వాటి మీద యాక్షన్ తీసుకోవడం కూడా చాలా చురుకుగా జరుగుతుంది ఒకవేళ ఇంత మనం ప్రతిసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ వస్తున్నాము వాళ్ళ కోఆపరేషన్ కోసము ఎటువంటి స్టెప్స్ తీసుకుంటున్నాము ప్రాసెస్ ఎలా ఉంటుంది రూల్స్ ఏంటి గైడ్ లైన్స్ ఏంటి అని చాలా క్లియర్ గా చెప్తూ వస్తున్నాం వాటిని అతిక్రమించి ఎవరైనా బిహేవ్ చేస్తే మాత్రం చాలా సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి సో ఈ ప్రాసెస్ లో సుమారు మీరు మూడు నెలలను చూస్తే ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఎలక్షన్ ప్రాసెస్ లో నిమంత్రమే ఉన్నారు కొన్ని వేల మంది ఈ ప్రాసెస్ లో పనిచేశారు సో ఒకరిద్దరు చేసే మిస్టేక్స్ వల్ల ఎంటైర్ ప్రాసెస్ సఫర్ అవ్వడానికి ఎటువంటి ఆస్కారం ఇవ్వండి సో వాళ్ళ మీద చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ ఉంటుంది ఈవెన్ ఆన్ కౌంటింగ్ డే ఫాలోయింగ్ కౌంటింగ్ కూడా ఎవరైనా లవ్ అండ్ డౌర్ ఇన్సిడెంట్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది ఈ విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజెస్ ఉంటుంది హ్యాండి క్యాప్ పోయి తీసుకోవచ్చు కూడా సెల్ తీసుకొని పోకూడదు అందుకు సార్ అదే మొబైల్ ఫోన్స్ నాట్ అలౌడ్ మీరు కూడా వెళ్ళేటప్పుడు కూడా మిమ్మల్ని ఒక బ్యాచ్ బ్యాచ్ కింద లోపలికి ఒక ఆఫీసర్ తీసుకువెళ్లి ఆ అకౌంటింగ్ వాళ్ళ ఇంట్రెస్సర్ తీసుకు వెళ్ళి తీసుకువచ్చు ఒకేసారి కూడా తీసుకెళ్ళడానికి సో బ్యాచెస్ బ్యాచెస్ బ్యాచెస్కి వెళ్ళడానికి రాశగా